ఇవాళ సెలవు. జై తెలంగాణ.
కర్తవ్యం. ఆ తర్వాత ర్యాలీ అయిపోయిన తర్వాత.
మాట్లాడి అన్ని జిల్లా వాళ్ళతో మాట్లాడి ఏర్పాటు చేయడానికి జగదీశ్వర్ రెడ్డి గారు పెద్దలు. తెలంగాణ ప్రజలు ఏరి కోరి ఎంచుకొని మరీ 6 హామీలను, 6 గ్యారంటీలను నమ్మి, 420 హామీలను నమ్మి 2 పర్యాయాలు కేసీఆర్ గారికి అవకాశం ఇచ్చాం కదా, ఒక్కసారి వేరే వాళ్ళకు అవకాశం ఇద్దామని చెప్పి కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వంలో తీసుకురావడం జరిగింది. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే వాళ్ళు చెప్పినటువంటి డిసెంబర్ 9 వాయిదా పోయింది, 100 రోజుల వాయిదా పోయింది, 150 రోజులు గడుస్తున్నా కూడా ఏ ఒక్క హామీ కూడా ప్రభుత్వం ఇప్పటివరకు సంపూర్ణంగా అమలు చేయలేదు. ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తామన్నారు, కానీ ఇప్పటివరకు ప్రకటించలేదు. జాబ్ నోటిఫికేషన్స్ ఇస్తామన్నారు, దాని ఊసు లేదు. నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు ఇస్తామన్నారు, దాని మీద చర్చ లేదు. మెగా డిఎస్సి ద్వారా 50,000 పోస్టులను విడుదల చేస్తామన్నారు, దాని ఊసే లేదు ఇప్పటివరకు. టెట్టుతో సహా ఏ ఒక్క ప్రభుత్వ పరీక్షకు కూడా ఒక్క రూపాయి రుసుము కూడా తీసుకోమన్నారు, కానీ ఈరోజు దానికి విరుద్ధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏలు ఇస్తామన్నారు, పిఆర్సీ ఇస్తామన్నారు, అనేక బెనిఫిట్స్ ఇస్తామన్నారు, కానీ అన్నీ కూడా తుంగలో తొక్కడం జరిగింది. ఇటువంటి ఈ నేపథ్యంలో ప్రశ్నించే గొంతును, పోరాటం చేసేటువంటి నాయకత్వాన్ని మండలికి పంపించాల్సినటువంటి అవసరం ఉంది, మండలికి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రజలు ఏరుకోరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నారు కాబట్టి ఒకవేళ ఎమ్మెల్సీగా కాంగ్రెస్ అభ్యర్థి ఎన్నికల్లో ఓడిపోయినా కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముప్పు ఏమీ లేదు. కానీ ఒకవేళ BRS అభ్యర్థిగా ఉన్నటువంటి నేను గెలిస్తే ఈ విద్యావంతుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, సబ్బండ వర్గాల పక్షాన, తెలంగాణ పక్షాన పోరాటం చేయడానికి ఒక ప్రశ్నించే గొంతును, పరిష్కారం చూపేటువంటి నాయకుడిని మండలికి పంపించినట్టయితుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మండలి ఒక పెద్దల సభ, మేధావుల సభ. పెద్దల సభకు మేధావులను పంపిస్తారు తప్ప మోసగాళ్ళను పంపించరని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. మిత్రులారా, నేను ఒక బిట్స్ పిలానీ గ్రాడ్యుయేట్ని. నేను గోల్డ్ మెడల్ సాధించి అమెరికాకు వెళ్ళి 7 ఏళ్ల పాటు సిటీ బ్యాంక్లో, ఫేస్బుక్లో పనిచేసిన తర్వాత పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలి, మన ప్రాంత ప్రజలకు సేవ చేయాలి. కాకతీయుల కోట అయినటువంటి ఈ తెలంగాణ పూర్వోభయం సంతరించుకోవడంలో నా వంతు ఉడతాభక్తి పాత్ర నేను పోషించాలనేటువంటి ఉద్దేశంతో నేను 2013లో వచ్చి రాజకీయాల్లో చేరి నేను చాలా కాలం పాటు ప్రతిపక్ష పార్టీలో ఉండి ప్రజా సమస్యల మీద నిర్మాణాత్మకంగా నేను పనిచేయడం జరిగింది. సమస్యల మీద పోరాటం చేసేటువంటి ఒక ప్రయత్నం చేయడం జరిగింది. ప్రభుత్వం యొక్క దృష్టిని ఆకర్షించేటువంటి ఒక ప్రయత్నం చేయడం జరిగింది. దాంట్లో నిజాయితీ ఉంది కాబట్టి నేను తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకెళ్తుంది కాబట్టి దాంట్లో నేను భాగస్వామ్యం కావాలనుకున్న తర్వాత కేసీఆర్ గారు నా పోరాటంలో నిజాయితీ ఉందని గమనించిన తర్వాత ఎంతోమంది సమఉజ్జీవులు ఉన్నా కూడా, ఏమాహేమీలు ఉన్నా కూడా ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితికి, ఇప్పుడున్నటువంటి ఈ సందర్భంలో నాలాంటి వ్యక్తి ఈ పట్టభద్రుల నియోజకవర్గానికి అవసరం అని చెప్పి వారి ఆశీస్సులు అందజేసి వారు ఆశీర్వదించి మరి నన్ను ఈ పట్టభద్రుల నియోజకవర్గాన్ని కానీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. వారికి నేను ఎన్నిసార్లు కృతజ్ఞత చెప్పినా తప్పులేదు. ఎందుకంటే 3 రాష్ట్రాల సరిహద్దుల్లో 34 నియోజకవర్గాల్లో ఈ ఎన్నిక జరుగుతుంది. ఆ నియోజకవర్గంలో నాకు ఒక గొప్ప అవకాశం ఇవ్వడం జరిగింది. నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని, వ్యవసాయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని, కష్టమేందో తెలిసినటువంటి వాడిని, 10 మందిని కాపాడే తత్వం ఉన్నటువంటి ఒక వృత్తికి చెందినటువంటి వాడిని. కాబట్టి అందరూ కూడా ఆలోచించండి. ఒక అవకాశం ఇస్తే విద్యావంతులకు, మేధావులకు, తెలంగాణ సబ్బండ వర్గాలకు కూడా న్యాయం చేయడానికి అన్ని శక్తులు నేను ఒడ్డి పోరాటం చేస్తా. మొన్న ఒక ఆయన అంటుండు, దీని ద్వారా గ్రూప్స్ ఎగ్జామినేషన్స్లో కూడా చాలా ప్రశ్నలు వచ్చినాయి, చాలామంది విద్యార్థులు కూడా దీన్ని వాడుకున్నారు. దీంతోపాటు 5 బుక్స్ నేను పబ్లిష్ చేసిన, ఇండియన్ ఎకానమీ, తెలంగాణ ఎకానమీ, మన ఫిజికల్ ఫెడరలిజం మీద కూడా నేను చాలా బుక్స్ రాశాను. కాబట్టి దాన్ని కూడా గమనంలోకి తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. కాబట్టి రాయేందో రత్నమేందో, మంచేందో చెడేందో, పాలేందో నీలేందో, నిజమేందో అబద్ధమేందో తేల్చగలిగేటువంటి శక్తి విద్యావంతులకు, పట్టభద్రులకు ఉన్నది. కాబట్టి ఎవరు అర్హులో ఆ అర్హులకు గురించి ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా నేను ఓటర్ మహాశయులందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. నేను ప్రశ్నించే గొంతు, నేను ప్రశ్నించే గొంతు, నేను ప్రశ్నించే గొంతు అని చెప్పి ఒక ఆయన గొంతు చించుకుంటున్నాడు. సరే, మీరు నిజంగా ప్రశ్నించే గొంతు అయితే ఈ 5 నెలల్లో మెగా డిఎస్సి మీద, నిరుద్యోగ భృతి మీద, జాబ్ క్యాలెండర్ మీద, నోటిఫికేషన్స్ మీద, డిఏల మీద, పిఆర్సీ మీద, రైతు బంధు మీద, రైతు బీమా మీద, తులం బంగారం మీద, మహాలక్ష్మి స్కీమ్ మీద, కేసీఆర్ కిట్ మీద ఎందుకు ప్రశ్న వేయలేదని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీది ప్రశ్నించే గొంత, మీది ప్రశంసించే గొంత, మీది కిరాయి గొంత తప్పకుండా ప్రజలు ఆలోచన చేస్తారు, ప్రజలు విజ్ఞతతో ఆలోచిస్తారు.
ఈ సందర్భంగా నేను విద్యావంతులందరినీ కూడా నేను ఆలోచించాల్సిందిగా కోరుతున్నా. ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతు కావాలా, లేకపోతే ప్రభుత్వాన్ని ప్రశంసించే గొంతు కావాలా తేల్చుకోండి. ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతు కావాలా, లేకపోతే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు తొత్తుగా మారినటువంటి వ్యక్తి కావాలా తేల్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నా. మా మాట విజన్ కోసం తప్ప మా మాట వ్యూస్ కోసం కాదు. ఫేస్బుక్లో, యూట్యూబ్లో లైక్ల కోసమో, షేర్ల కోసమో, కామెంట్ల కోసమో మేము రాజకీయం చేయం. మేము ప్రజల యొక్క కష్ట సుఖాలు షేర్ చేసుకోవడానికి, వాళ్ళ యొక్క అభిమానాన్ని చూరగొని ముందుకెళ్ళడానికి, సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మాత్రమే రాజకీయాలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ప్రతిపక్షంలో ఉన్నా, అధికార పక్షంలో ఉన్నా రాజకీయాలు చాలా హుందాగా ఉండాలి. ప్రత్యర్థులు మాత్రమే ఉంటారు తప్ప శత్రువులు ఉండరు రాజకీయాలు. కానీ హుందాగా ఉన్నటువంటి రాజకీయాలని ఏవగా చేసినటువంటి వాళ్ళు ఎవరు? విశ్లేషణతో కూడినటువంటి వాదనతో ఉండాల్సినటువంటి రాజకీయాలను వితండవాదంతో వికారం పుట్టించేలాగా చేసింది ఎవరు? ఒక్కసారి గమనించాల్సిన ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. కేసీఆర్ గారు మాకు తోడ్పాటును అందించిండ్రు, మా రైతు బంధు మాకు ఎందుకు ఇయ్యరు అని అడిగితే, రైతు బంధు అడిగితే చెప్పుతోను కొడతామన్నారు ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి. ఈ పట్టభద్రులు ఊరుకుంటారా? ఈరోజు పట్టభద్రులుగా రిజిస్టర్ అయినటువంటి వాళ్ళలో 70% మంది రైతు బిడ్డలు ఉన్నారు. వ్యవసాయ నేపథ్య కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. రైతులంతా ఏకమవుతారు, రైతు బిడ్డలు మొత్తం ఏకమవుతారు. గతంలో కూడా రైతులు అవమానించినటువంటి ప్రభుత్వాన్ని ఇంటికి పంపిళ్ళు, రైతుల గురించి అవమానకరంగా మాట్లాడినటువంటి ప్రతి నాయకుని కూడా ఇంటికి పంపిళ్ళు. ఇబ్బంది ఉంది అని చెప్పి వాళ్ళు కేటీఆర్ గారిని కలిసి దాన్ని సవరించమని కోరగా, కేటీఆర్ గారు కూడా దీన్ని తప్పకుండా సవరించాల్సిందే అని చెప్పి అక్టోబర్ 30 తారీఖు రోజు ఈ నిరుద్యోగులు పోయి కలిస్తే సవరిద్దామని వారు చెప్పిన తర్వాత తక్షణమే 3వ తారీఖే కోడొచ్చింది. ఆ వచ్చే నెల 3వ తారీఖే కోడొచ్చింది, దాన్ని సవరించలేకపోయినాం. కానీ ఆ క్రమంలో కాంగ్రెస్ పార్టీ జీవో నెంబర్ 46 బాధితులారా, మీరందరూ కాంగ్రెస్ పార్టీతో కలిసి రండి, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడండి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవో నెంబర్ 46ను రద్దు చేస్తామని హామీ ఇచ్చింది. కానీ 5 నెలలు గడిచింది. నేను కూడా నేను దానికి క్లారిటీ ఇవ్వదలుచుకున్నా.
ఆయన ముఖం వాళ్ళ కొడతాను కోమటిరెడ్డి.
సరే, ఒక ఎన్నిక అన్నప్పుడు విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి, ప్రశ్నలు కూడా ఉంటాయి, తప్పకుండా దానికి మేము సమాధానం చెప్తాం. నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, 30,000 ఉద్యోగాలు మేము ఇచ్చినామని మీరు చెప్తున్నారు కదా, నోటిఫికేషన్లు ఎప్పుడు ఇష్యూ చేశారో చెప్పండి, పరీక్షలు ఎప్పుడు నిర్వహించారో చెప్పండి, ఫలితాలు ఎప్పుడు వెల్లడించారో చెప్పండి. అది చెప్పకుండా మేము 30,000 ఉద్యోగాలు ఇచ్చామంటారు. రేవంత్ రెడ్డి గారిది అయితే గమ్మత్తు ఉంటుంది పాపం, ఊరంతా టెంట్ వేసి ఎల్బీ స్టేడియంలో ఆయన పెద్ద సభ పెట్టి నియామక పత్రాలు ఇస్తాడు. మంది పెళ్ళిళ్లకు మంగళారతులు పట్టమంటే ఫస్ట్ ఉంటారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఫస్ట్ ఈ నోటిఫికేషన్ ఇష్యూ చేసింది BRS ప్రభుత్వం అయితే, పరీక్షలు నిర్వహించింది BRS ప్రభుత్వం అయితే, ఫలితాలు ఇచ్చింది BRS ప్రభుత్వం అయితే, మేము ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి వాళ్ళు డప్పు కొట్టుకుంటున్నారు. నిరుద్యోగ యువత అందరికీ కూడా తెలుసు.
నిరుద్యోగుల మధ్య
చాలా గమ్మత్తు ఉంటుంది. మాకున్నది ఇద్దరు ఎమ్మెల్యేలే, ఇద్దరు ఎమ్మెల్యేలకే ఇంతమంది భయపడతాను పాపం. అడిగేటువంటి హక్కు మీకు ఉంటుంది, తప్పేం లేదు దాంట్లో, మేము సమాధానం చెప్పాల్సిందే, చెప్తాం కూడా. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు సగానికి పైగా టూర్లకు పోయిండ్రు. ఎందుకు పోయిండ్రు మరి? దాని గురించి ఎందుకు ప్రస్తావన ఉండదు వార్తలలో?
తీన్మార్ మల్లన్ని, వెంకటరెడ్డిని వీళ్ళందరినీ కొడతా తిడతా అని చెప్పి
కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి గెలవడం ఇష్టం లేదు అని చెప్పి చాలామంది మాట్లాడుతున్నారు. సరే, అది పేపర్లో రాకపోయి ఉండొచ్చు, చర్చ జరుగుతున్నది. మరి దాని సంగతి ఏంది?
నోటుకొచ్చినట్టు మాట్లాడి.
కాబట్టి నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు.
నా దగ్గర ఇప్పుడు ఏమీ లేదు ఇవ్వడానికి. కానీ నేను ఒకటి చెప్పదలుచుకున్నా, రేపు ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత తప్పకుండా గెలుస్తా. ఎందుకంటే ప్రజలు ఎప్పుడు కూడా మంచి వాళ్ళని గెలిపిస్తారు. నాకు సంపూర్ణమైనటువంటి ఒక విశ్వాసం ఉంది, తప్పకుండా నేను గెలుస్తాను. గెలిచిన తర్వాత నాకు ప్రభుత్వం అందించేటువంటి వేతనము, గౌరవ వేతనం ఏదైతే ఉందో అది ఎంతైనా కూడా ప్రతి రూపాయి కూడా విద్యార్థి నిరుద్యోగుల యొక్క సహాయ నిధిని ఏర్పాటు చేసి దానికి అందిస్తా. పేద విద్యార్థులు, నిరుద్యోగులు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, గ్రంథాలయాల్లో రోజుల పాటు తరబడి చదువుకుంటున్నటువంటి వాళ్ళు, హాస్టల్లో ఉండు ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్లకు ఆసరగా నిలవడానికి ఆ డబ్బును నేను వినియోగిస్తాను. ఎమ్మెల్సీగా నాకు వచ్చేటువంటి ఫండ్ను కూడా గ్రంథాలయాల అభివృద్ధికి, విద్యార్థుల సంక్షేమానికి, నిరుద్యోగుల సంక్షేమానికి కూడా నేను ఖర్చు పెడతా అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. మిత్రులారా, రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు ప్రజలతోనే మమేకమైతూ రాజకీయ పార్టీలో నేను సైతం ఒక క్రియాశీలక పాత్ర పోషించిన రాజకీయ నాయకుడిగానే చాలామందికి తెలుసు, ఒక ప్రశ్నించే గొంతుగా చాలామందికి తెలుసు, ఒక అండగా నిలిచేటువంటి వ్యక్తిగా నేను చాలామందికి పరిచయం. కానీ నేను చదువుకున్నటువంటి చదువు 10 మందికి ఉపయోగపడాలనేటువంటి ఒక లక్ష్యంతో నేను ఈనాడుకు సెంటర్ పేజ్ ఆర్టికల్స్ రాసేవాడిని. తెలంగాణ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ మీద చాలా ఆర్టికల్స్ రాశాను నేను. అవి చూసినటువంటి ఆర్సీ రెడ్డి, ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి సివిల్ సర్వీసెస్ కోచింగ్ సెంటర్ వాళ్ళు, కోచింగ్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు నన్ను పిలిచి మరి తెలంగాణ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ మీద గెస్ట్ లెక్చర్స్ ఇవ్వమని అడిగితే చాలా కాలం పాటు సమయం దొరికినప్పుడల్లా నేను తెలంగాణ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ మీద గెస్ట్ లెక్చర్స్ ఇచ్చాను. ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఎకానమీ మీద, తెలంగాణ ఎకానమీ మీద ఇంగ్లీష్ బుక్ లేదని చెప్పేసి నిరుద్యోగులు నన్ను అడిగితే, ఆర్సీ రెడ్డి వాళ్ళు నన్ను అడిగితే, నేను మొట్టమొదటిసారి తెలంగాణ ఎకానమీ బుక్ నేను పబ్లిష్ చేసిన. ఇది చాలామంది నిరుద్యోగులకు ఉపయోగపడే ఎంతో ప్రాచుర్యంలో.